నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిమ్మల ధాత్రీనాథ్ గౌడ్ సొంత నిధులతో ముప్పై రెండు సీసీ కెమెరాలు ఏర్పాటు. నూతన ఛాయికా అడ్డా కేఫే షాప్ ను ప్రారంభించిన కొండాపూర్ డివిజన్ కార్పొరేటర్ హమీద్ పటేల్. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ అంజిరెడ్డి, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్యలు గెలిపించాలని డోర్ టు డోర్ ప్రచారం. మాదాపూర్లో మరో సాఫ్ట్వేర్ కంపెనీ ఘరానా మోసం, నిరుద్యోగులారా జాగ్రత్త. ఛత్రపతి శివాజీకి గీతం ఘన నివాళి మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఆయన స్ఫూర్తిని స్మరించుకున్నారు. క్యాన్సర్ చికిత్సలో విప్లవాత్మక మార్పులు. కొండాపూర్ డివిజన్ పరిధిలోని అంజయ్య నగర్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన చాయికా అడ్డా కేఫే విత్ ఆర్గానిక్ షాప్ ను స్థానిక నాయకులతో కలిసి కొండాపూర్ డివిజన్ కార్పొరేటర్ హమీద్ పటేల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చాయికా అడ్డా విత్ ఆర్గానిక్ షాప్ యాజమాన్యం సంగమేష్ కి శుభాభినందనలు తెలియజేశారు. ఈ కేఫే షాప్ దినదిన అభివృద్ధి చెందుతూ నూతన శాఖలను ఏర్పరచుకుంటూ మరింత మందికి ఉపాధి కల్పిస్తూ ముందుకు సాగుతూ అభివృద్ధి పథంలో ఉండాలని ఆకాంక్షించారు. యువత కేవలం ఉద్యోగాల కోసం ప్రయత్నించడమే కాకుండా వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ హమీద్ పటేల్ తో పాటు సీనియర్ నాయకులు నరసింహసాగర్, గువ్వల రమేష్, సాగర్ చౌదరి, రవిశంకర్ నాయక్, జుబేర్ ప్రవీణ్, కృపాకర్, రాజన్న, గణపతి, సీతారాం, నరేష్ తదితరులు పాల్గొన్నారు. తిరుపతి ఉదయ్ ఇంటర్నేషనల్ హోటల్లో జరిగిన ప్రెస్ మీట్ కి హాజరయ్యారు బీజేపీ పార్టీ ఎంపీ, ప్రస్తుత గ్రామీణ అభివృద్ధి మరియు టెలికాం కేంద్ర మంత్రి అయిన పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వరకు ప్రవేశపెట్టిన బడ్జెట్ ను నాలుగు భాగాలుగా విభజించి వాటి యొక్క సారాంశాన్ని మరియు వాటి వల్ల జరిగే లాభాలను గురించి మాట్లాడారు. దీని ద్వారా సామాన్య ప్రజలతో మరియు మేధావులతో చర్చలు జరిపారు. వారు వివరించిన లోటుపాట్లను పరిశీలించి దానికి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అంటే ఆ వాక్యానికి కరెక్ట్గా సరిపోయేటువంటి బడ్జెట్ ఇది. ఇందులో మెయిన్ నాలుగు: ఫార్మర్స్ని ఎంపవర్ చేయటం, ఆంటర్ప్రెన్యూర్స్ని ఎనేబుల్ చేయటం, అంటే ఇంకా ముందుకు తీసుకువెళ్ళటం, యూత్ని ఎఫెక్టివ్గా ఎడ్యుకేట్ చేయటం, ఫోర్త్ మిడిల్ క్లాస్ని ఎలివేట్ చేయటం. ఈ నాలుగు మెయిన్ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. ఫస్ట్ తీసుకుంటే ఫార్మర్ని ఎంపవర్ చేయటం. అంటే ఇంతకు ముందు వరకు మనకి దాదాపు మూడు లక్షలు కిసాన్ క్రెడిట్ కార్డు కింద వచ్చేది, దాన్ని ఫైవ్ ల్యాక్స్ వరకు ప్రొవైడ్ చేశారు. ఇది దాదాపు ఎనిమిది కోట్ల ఫార్మర్స్కి కానీ, ఫిషర్మెన్కి కానీ, డైరీ ఫార్మర్స్కి కానీ ఉపయోగపడుతుంది. ఇందులో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేటప్పటికి ఫోర్ పర్సెంట్, అంటే అత్యంత తక్కువ. రెండోది ఒక హండ్రెడ్ అగ్రికల్చరల్ డిస్ట్రిక్ట్స్ని, అంటే ప్రధానమంత్రి మోదీ గారు జనరల్గా ఒక సమస్య ఉన్నప్పుడు దాన్ని గుర్తించి దాన్ని ఒక మిషన్ మోడ్లో వర్క్ చేస్తారు. ఏ విధంగా యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసి ఆ యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్లో స్కూల్స్ కానీ, రోడ్స్ కానీ, ఇంకోటి కానీ ఏ విధంగా అన్ని సౌకర్యాలు కలుగజేస్తారో అదే విధమైనటువంటి మిషన్ మోడ్లో పూర్ పర్ఫార్మింగ్గా ఉండేటువంటి హండ్రెడ్ డిస్ట్రిక్ట్ ఎక్కడైతే ఈల్డ్ తక్కువ ఉంది, ఒకవేళ ఈల్డ్ ఉన్నా కూడా మార్కెట్ ఆపర్చునిటీస్ లేకుండా రైతులకు మేలు జరగటం లేదో, ఇలాంటి హండ్రెడ్ని గుర్తుపట్టి ఎండ్ టు ఎండ్ అంటే సీడ్ క్వాలిటీని పెంచడం కానీ, లేకపోతే మోడర్న్ ఇరిగేషన్ టెక్నిక్స్ ప్రొవైడ్ చేయటం కానీ సబ్సిడీస్ ద్వారా, తర్వాత వచ్చిన క్రాప్ని ఎఫెక్టివ్ మార్కెటింగ్ లింకేజెస్ చేయటం కానీ, ఈ ఎండ్ టు ఎండ్ చేయటంలో ఒక హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్ తీసుకున్నారు. దానికి ధన్ ధాన్య కృషి యోజన అని పేరు పెట్టి ఇవి రెండు కూడా మేజర్ మిషన్స్ ఫార్మర్స్కి వచ్చేటప్పటికి. ఇవన్నీ కాకుండా ఇంకా చాలా వేరే ఉన్నాయి, బట్ అవన్నీ మైనర్. బట్ ఈ రెండు మేజర్ ఇష్యూస్ ఫార్మర్స్ని ఎంపవర్ చేసే విధంగా. తర్వాత సెకండ్ వచ్చేటప్పటికి ఇది నేను ఇందా చెప్పినట్టు ఒక రెవల్యూషనరీ బడ్జెట్ అని ఎందుకు అంటున్నానంటే, జనరల్గా ఒక కన్జ్యూమర్కి, ఒక మధ్యతరగతి వ్యక్తికి కష్టపడి వర్క్ చేసి లేదా కష్టపడి బిజినెస్ చేసి జాబ్ ద్వారా కానీ బిజినెస్ ద్వారా కానీ ఇన్కమ్ వచ్చినప్పుడు విపరీతంగా ట్యాక్సులు కట్టాలంటే బాధాకరం. ఎందుకంటే ట్యాక్స్ డబ్బులు ఎప్పుడైతే మన దగ్గర నుంచి గవర్నమెంట్కి వెళ్తుందో గవర్నమెంట్లో అందరూ కూడా సఫిషియెంట్గా పనిచేసేటువంటి పరిస్థితి ఉండదు, కరప్షన్ కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే కన్జ్యూమర్ దగ్గర ఎక్కువ డబ్బు ఉంటుందో తనకు ఏది కావాలో ఆ ప్రోడక్ట్ని కొనుక్కోగలుగుతాడు. అంటే ఆ ప్రోడక్ట్కి డిమాండ్ పెరిగిందంటే స్మాల్ బిజినెస్లు అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. స్మాల్ బిజినెస్ ఓనర్స్ వాళ్ళు కాస్ట్ కంట్రోల్ని ఎఫెక్టివ్గా చేసుకోగలుగుతారు, ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసుకోగలుగుతారు. అంటే యాక్చువల్గా నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఇది అనౌన్స్ చేశారు ట్వెల్వ్ ల్యాక్స్ అంటే నేను నమ్మలా, ఏదో సంథింగ్ is missing అని. పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేకుండా ఎలా చేస్తారు అనేది. అంటే దాదాపుగా లక్ష కోట్ల రూపాయలు నష్టం జరుగుతున్నా కూడా ఇప్పటి వరకు తీసుకున్న one one of the best decision అని నేను పర్సనల్గా ఫీల్ అవుతున్నాను. ఈ రోజు అందరూ కూడా దేశం అంతా కూడా హర్షిస్తూ ఉంది. అది ఒక నంబర్ వన్ బెనిఫిట్. రెండో బెనిఫిట్ వచ్చేటప్పటికి ఇప్పుడు ట్యాక్స్ కట్టాలంటే కష్టపడి చాలీ చాలని జీతాలు, ఖర్చులు పెరిగినటువంటి పరిస్థితుల్లో కొంతమంది ట్యాక్సులు కట్టకుండా కూడా జరుగుతూ ఉంది. దీంతో పన్నెండు లక్షలు.
హఫీజ్పేట్ డివిజన్ పరిధిలో గల Janapriya Nagar phase one two association సభ్యుల అభ్యర్థన మేరకు యువ నాయకులు నిమ్మల ధాత్రినాథ్ గౌడ్ సొంత నిధులతో నాలుగు లక్షల రూపాయల అంచనా వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన ముప్పై రెండు సీసీ కెమెరాలను ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు పీఏసీ చైర్మన్ అరికపూడి గాంధీ. ఈ సందర్భంగా పీఏసీ చైర్మన్ అరికపూడి గాంధీ మాట్లాడుతూ జనప్రియానగర్ కాలనీ వాసుల విజ్ఞప్తి మేరకు ధాత్రి గౌడ్ సొంత నిధులతో నాలుగు లక్షలు వెచ్చించి ముప్పై రెండు సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు రావటం చాలా సంతోషకరమైన విషయమని దాత్రినాథ్ గౌడ్ ని ప్రత్యేకంగా అభినందిస్తున్నానని పీఎస్సీ చైర్మన్ గాంధీ తెలియజేశారు. సీసీ కెమెరాలు ప్రారంభించుకోవటం చాలా సంతోషకరమైన విషయమని, ప్రతి ఒక్కరికి ఇతర కాలనీలకు ఆదర్శంగా నిలిచారని, సమాజహితం ప్రతి ఒక్కరూ ఎంతో కొంత దాతృత్వం చేయాలని, సమాజహితంకు పాటుపడాలని, శాంతి భద్రతలు కాపాడటానికి పోలీసు అధికారులు ఎంతగానో కృషి చేస్తున్నారని, సీసీ కెమెరాల ఏర్పాటుపై కాలనీవాసులకు విస్తృత ప్రచారంలో అవగాహన కల్పిస్తున్నారని, ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని, సీసీ కెమెరాల వలన కేసుల పరిష్కారం సులువవుతుందని అన్నారు. ఇక అన్ని రకాల మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మాణిక్యం, జనప్రియనగర్ ఫేజ్ వన్ అధ్యక్షులు జయసూర్య, మల్లికార్జున్, సుధాకర్, దాసు, ప్రవీణ్, శ్రీనివాస్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. పటాన్చెరు నియోజకవర్గం ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతిని గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయం హైదరాబాద్ బుధవారం ఘనంగా నిర్వహించారు. వర్సిటీ ఉన్నతాధికారులు, అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు శివాజీ అజేయ స్ఫూర్తిని, దార్శనిక నాయకత్వాన్ని, భారత చరిత్రకు చేసిన కృషిని ఈ సందర్భంగా వారు స్మరించుకున్నారు. గీతం హైదరాబాద్ అదనపు ఉపకులపతి professor D S Rao, resident director D V V S R Varma, school of technology director V R Shastri, school of pharmacy principal G Shivakumar, school of architecture director R Bandhan Kumar Mishra, campus life director Ambika Philip వంటి ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అధ్యాపక సభ్యులు, సిబ్బంది, విద్యార్థులతో కలిసి శివాజీ మహారాజ్ శాశ్వత వారసత్వాన్ని, ఆయన నిలబెట్టిన విలువలను ప్రతిబింబిస్తూ ఆయనకు హృదయపూర్వక నివాళులు అర్పించారు. ఒక మహానాయకుడిని స్మరించుకోవటం ఫిబ్రవరి పంతొమ్మిది పదహారు వందల ముప్పైన పూణేలో శివనేరి కోటలో జన్మించిన ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక దార్శనిక యోధుడు, మరాఠా సామ్రాజ్య స్థాపకుడు. సైనిక చతురత, పరిపాలన నైపుణ్యానికి ప్రసిద్ధి చెందిన ఆయన బలమైన స్వావలంబన పాలనా వ్యవస్థకు పునాది వేశారు. పదహారు వందల డెబ్బై నాలుగులో ఆయన పట్టాభిషేకం మరాఠా సామ్రాజ్యం యొక్క అధికారిక స్థాపనకు సూచిస్తుంది. ఇది మొఘల్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా ప్రతిఘటన, స్వరాజ్యం ఆకాంక్షను సూచిస్తుంది. శివాజీ మహారాజ్ పాలన, ఆయన ప్రగతిశీల విధానాలు, వ్యూహాత్మక యుద్ధం, న్యాయం పట్ల నిబద్ధత వంటివి విభిన్నంగా ఉండేవి. ఆ వారసత్వాన్ని భారతదేశ చారిత్రక, సాంస్కృతిక వారసత్వంలో అంతర్భాగంగా చేస్తాయి. ఛత్రపతి శివరాజ్ మహారాజ్ కి గీతం ఇచ్చిన నివాళి జాతీయ చిహ్నాలను గౌరవించడంలో, భవిష్యత్తు తరాలకు వాటి విలువలను అందించడంలో విశ్వవిద్యాలయం యొక్క నిబద్ధతను పునరుద్ఘాటిస్తుంది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ లో ఉద్యోగాల పేరుతో మరో సాఫ్ట్వేర్ కంపెనీ బోర్డు తిప్పేసింది. ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులను టార్గెట్ చేసిన నిర్వాహకులు లక్షలు దండుకుంటున్నారు. ఉద్యోగం వస్తుందనే ఆశతో నిరుద్యోగులు కూడా డబ్బులు కట్టడానికి వెనకడుగు వేయటం లేదు. ఇక ఇదే ఆసరాగా తీసుకున్న నిర్వాహకులు ఉద్యోగుల పేరుతో డబ్బులు దండుకోవటం, తర్వాత కొన్ని రోజులకే చేతులెత్తేయటం ఈ మధ్య కామన్ అయిపోయింది. లేటెస్ట్ గా హైదరాబాద్ లోని నియో సాఫ్ట్వేర్ కంపెనీ పేరుతో చింతల్కు చెందిన కాళ్ల భార్గవ్ అనే వ్యక్తి ముప్పై ఐదు లక్షల వరకు మోసం చేశాడు. బాధితుడు లాలాగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీంతో కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు పోలీసులు. ఇక భార్గవ్ ను ఫిబ్రవరి పదిహేడున అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కాళ్ల భార్గవ్ పేరుపై గతంలో జీడిమెట్ల, మాదాపూర్, కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో పలు కేసులు కూడా నమోదయ్యాయని పోలీసులు తెలిపారు. నిరుద్యోగులారా, తొందరపడకండి. ఉద్యోగం పేరుతో డబ్బులు వసూలు చేసే కంపెనీలను నమ్మకండి. డబ్బులు కట్టి మోసపోకండి అని పోలీసులు సూచిస్తున్నారు. క్యాన్సర్ చికిత్సలో విప్లవాత్మక మార్పులకు అడుగుపడింది. ఆంకాలజీ రంగంలో అగ్రగామిగా ఉన్న పిఐ క్యాన్సర్ కేర్ దేశంలోనే మొదటి ఇంటి వద్ద క్యాన్సర్ చికిత్స సేవలు ప్రారంభించింది. ఈ సందర్భంగా పిఐ క్యాన్సర్ కేర్ వ్యవస్థాపకుడు, director, chief medical oncologist doctor Bharat Patodia మాట్లాడుతూ, ఈ వినూత్న కార్యక్రమం ద్వారా హైదరాబాద్లోని క్యాన్సర్ రోగులకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వ్యక్తిగత వైద్య సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. రోగులకు chemotherapy, breast cancer screening, cancer సంబంధిత టీకాలు వంటి అత్యుత్తమ వైద్య సేవలను హాస్పిటల్కి వెళ్లకుండా ఇంటి వద్దే పొందే అవకాశం కలదన్నారు. సాంప్రదాయంగా హాస్పిటల్లో చికిత్స పొందటం క్యాన్సర్ రోగులకు మానసిక ఒత్తిడిని పెంచే అవకాశం ఉందన్నారు. ఇక ఆ బాధను తగ్గించేందుకు ఇంటి వద్ద క్యాన్సర్ కేర్ సేవలు అందుబాటులోకి తెచ్చామన్నారు. ఈ సేవల ద్వారా రోగులు, కుటుంబ సభ్యుల మధ్య సౌకర్యవంతమైన వాతావరణంలో అత్యుత్తమ వైద్య సహాయాన్ని పొందగలుగుతారని చెప్పారు. క్యాన్సర్తో పోరాటంలో మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యమన్నారు. ఇంట్లో చికిత్స తీసుకోవటం వల్ల ఆ సౌకర్యం ఉంటుందన్నారు. ఇంటి వద్ద క్యాన్సర్ చికిత్స తీసుకోవటం వల్ల రోగులు ప్రయాణ అసౌకర్యాన్ని అధిగమించవచ్చన్నారు. ఇక హాస్పిటల్లో వేచి చూడాల్సిన సమయం కూడా తగ్గుతుందన్నారు. చికిత్స ఖర్చులు కూడా గణనీయంగా తగ్గుతాయన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలోని పటేల్గూడ, కిష్టారెడ్డిపేట పరిధిలోని Durganagar colony, Harivillu township, Dwarakanagar, Mehervali colony వివిధ అపార్ట్మెంట్లలో అమీన్పూర్ బీజేపీ మండల అధ్యక్షుడు ఈళ్ల రాజు ముదిరాజ్ ఆధ్వర్యంలో ఇరవై ఏడున జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు ఈర్ల రాజు ముదిరాజ్ బృందం. ఇక మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమురయ్యకు ఓట్లు వేయాలని కోరుతూ పట్టభద్రులు అందరినీ డోర్ టు డోర్ వెళ్లి ఓటేయాలని, ప్రతి ఓటరును కలిసి కరపత్రాలు అందజేసి మీ అమూల్యమైన ఓటును భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటో నెంబర్కు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు అంజిరెడ్డి, అమీన్పూర్ మండల బీజేపీ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, రాకేష్, సముద్రాల నల్లగొని రాజ్ కుమార్, రాజేందర్ గౌడ్, చీమలదారి శ్రీహరి, వెంకటేష్, నాగేంద్రబాబు, విష్ణువర్ధన్ రెడ్డి, నాగరాజు, సందీప్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. పిల్లల సంరక్షణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మండల స్థాయిలో తప్పనిసరిగా చైల్డ్ ప్రొటెక్షన్ కు సంబంధించి సమావేశాలు జరగాలని, దీనికి సంబంధించి తహసీల్దార్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని తెలిపారు. చిన్న పిల్లలకు good touch, bad touch, high school పిల్లలకు సామాజిక మాధ్యమాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పరిచయం లేని వ్యక్తులతో మాట్లాడకుండా ఉండటం వంటి వివిధ అంశాలపై అవగాహన కల్పించారు కలెక్టర్. అయితే పిల్లలపై జరిగే మానసిక, శారీరక దాడుల నియంత్రణకు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. పిల్లలపై సడన్ గా గీతలు ఉండటం, ఎవరితో కలవకపోవటం వంటి లక్షణాలుంటే వారు దాడికి గురవడానికి అవకాశాలున్నాయని తెలిపారు. ఇక పిల్లల సంరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించే విధంగా వాట్సాప్ ద్వారా గ్రామాల్లో చెత్త సేకరణ సమయంలో తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని అన్నారు. One zero nine eight child line నెంబర్కు వచ్చే సమాచారం పూర్తి స్థాయిలో గోప్యంగా ఉంటుందని, చైల్డ్ లైన్ హెల్ప్ లైన్ కు వచ్చే ఫోన్లు వెంటనే రిసీవ్ చేసుకోవాలని, ఈ హెల్ప్ లైన్ నెంబర్ అందరికీ తెలిసేలా చూడాలని అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అంగన్వాడీ సెంటర్, బస్టాప్ వంటి ప్రభుత్వ భవనాలపై child line help line number తెలిసేలా పెయింటింగ్స్ వేయాలని వారన్నారు. శ్రీ కోటి బిల్వలింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధర స్వామి ఆశ్రమం, జంగమయ్యగుట్ట క్షేత్రం, తంగడపల్లి గ్రామం, సదాశివపేట, సంగారెడ్డి జిల్లాలో ఈ యొక్క ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం పురస్కరించుకుని శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం గురువారం జరగనుంది. శ్రీ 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 గురు కుట్టురేశ్వర శివాచార్య మహాస్వాముల వారి ఆధ్వర్యంలో ఈ యొక్క శ్రీ కోటి బిల్వలింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధర స్వామి ఆశ్రమంలో జాతర జరపబడును. శివాచార్య మహాస్వామి వారి ప్రాథమముగా గజారోహణము, యోగశాల ప్రవేశం, అఖండ దీపారాధన, అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఇక గురువారం రోజున భారీ ఎత్తున జాతర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా మహారాజులంతా కలిసి అలాగే స్వాములు పాల్గొనటం జరుగుతుంది. ఈ విధంగా స్వాముల వారు సన్మానించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మహారాజులు అప్పగారులు కూడా రిపోర్టర్లకు మర్యాదపూర్వకంగా సన్మానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల్లో స్వామి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ಕನ್ನಡದಾಗ ಹೇಳು, ತೆಲುಗು ಹೇಳು, ಕನ್ನಡ ಹೇಳು.
ఓం శ్రీ గురుభ్యో నమః. సమస్త సద్భక్తుల అందరికీ చెప్పేది ఏమంటే, తంగడపల్లి ಗ್ರಾಮದಲ್ಲಿ ಕೋಟಿ ಬಿಲ್ವಲಿಂಗೇಶ್ವರ ಮಹಾ ಸನ್ನಿಧಾನದಲ್ಲಿ ಪಾರ್ವತಿ ಪರಮೇಶ್ವರ ಕಲ್ಯಾಣ ಮಹೋತ್ಸವ ಅಂಗವಾಗಿ ಶಿವ ಭಗವತ ಮಹಾಪುರಾಣವನ್ನು ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದು, ನಾಳಿನ ದಿನ ಶಿವ ಪಾರ್ವತಿ ಕೋಟಿ ಬಿಲ್ವಲಿಂಗೇಶ್ವರಿಗೆ ಮಹಾಭಿಷೇಕ, ಬಿಲ್ವಾರ್ಚನೆ, ತೀರ್ಥ ಪ್ರಸಾದ ಮುಖಾಂತರವಾಗಿ ಪಲ್ಲಕ್ಕಿ ಉತ್ಸವ ಮುಂತಾದ ವಿವಿಧ ಧಾರ್ಮಿಕ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ಆಯೋಜಿಸಿದ್ದು, ಈ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಇಲ್ಲಿಗೆ ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ವರ್ಷ ಆಯಿತು. ವರ್ಷ ಪದ್ಧತಿಯಂತೆ ಈ ವರ್ಷವೂ ಕೂಡ ಬಹಳ ಸುಂದರವಾಗಿ ವಿಜೃಂಭಣೆಯಿಂದ ನಡೆಯುತ್ತಿದ್ದು, ಶಿವಯೋಗಿ ಶಿವಾಚಾರ್ಯ ಮಹಾಸ್ವಾಮಿಗಳವರ ಕೃಪಾ ಆಶೀರ್ವಾದ ಮೇರೆಗೆ ಹಾಗೂ ಹರಗುರು ಚರಮೂರ್ತಿಗಳ ಸಕಲ ಸದ್ಭಕ್ತರ ಆಗಮಿಸಿ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಅತ್ಯಂತ ವಿಜೃಂಭಣೆಯೆಂದು ಮಾಡುತ್ತಿದ್ದು, ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಸುತ್ತಮುತ್ತಲ ಗ್ರಾಮದ ಹಾಗೂ ಆಂಧ್ರ, ತೆಲಂಗಾಣ, ಕರ್ನಾಟಕ ಮುಂತಾದ ಭಾಗಗಳಿಂದ ಶ್ರೀ ಗುರು ಗಂಗಾಧರ ಶಿವಾಚಾರ್ಯ ಮಹಾಸ್ವಾಮಿಗಳವರ ಬಂದು ಈ ಒಂದು ಆಶ್ರಮದಲ್ಲಿ ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಪಾಲ್ಗೊಂಡು ಶ್ರೀ ಗುರು ಗಂಗಾಧರ ಶಿವಾಚಾರ್ಯ ಮಹಾಸ್ವಾಮಿಗಳ ಕೃಪೆಗೆ ಕೋಟಿ ಬಿಲ್ವಲಿಂಗೇಶ್ವರ ಆಶೀರ್ವಾದ ತೆಗೆದುಕೊಂಡು ಹೋಗಬೇಕಾಗಿ ತಮ್ಮೆಲ್ಲರ ವಿನಂತಿಸುತ್ತಾ ಎಲ್ಲರಿಗೂ ಶುಭ ಆಹ್ವಾನಿಸುತ್ತೇವೆ. ಶಿವಮೊಗ್ಗ.
శ్రీ గురుభ్యో నమః. పంచాచారిభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ శుభ సందర్భంలో ఈ నెల ఫిబ్రవరి పదమూడు నుండి నిత్యము రుద్రాభిషేకము, చండీ హోమము మరియు సాయంత్రము దేవీ భాగవత పురాణము చేసుకుని రాత్రివేళ భజన కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ ఈరోజు శివభక్తులకు శివదీక్ష, అయాచార దీక్ష కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి ఈరోజు చండీ హోమ పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. విశేషంగా రేపు శివ పార్వతుల కళ్యాణ మహోత్సవము చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి ఈ ఆశ్రమాన్ని ఇక్కడ పూజ్య గురు గంగాధర మహాస్వామి వారు స్థాపించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు కావస్తున్న సందర్భంలో ఈ సందర్భంలో సప్తాహ వార్షిక సప్తాహ కార్యక్రమాలు చేసుకుంటూ నిత్యము ధార్మిక కార్యక్రమాలు, విశేషంగా పూజ్య అప్పగారులు హెలేరి మళకేడు మఠాధీశ ఉన్నటువంటి కొట్టూరేశ్వర శివాచార్య స్వామి వారు వారు కూడా విచ్చేసినారు. తదుపరి ఇంకా వేరే అప్పగారులు కూడా వచ్చే బర్దిపూర్, బిచ్కుంద, ధనశ్రీ వీరు కూడా రేపు ఇరవై తారీఖు రోజు వచ్చేసి ధర్మ సందేశం ఇయ్యనున్నారు. రేపు ఇరవై తారీఖు రోజు శివ పార్వతుల కళ్యాణం ఉంటుంది కాబట్టి సమస్త సద్భక్తులందరూ కూడా విచ్చేసి పార్వతీ పరమేశ్వర గురు గంగాధర మహాస్వామి వారి దివ్య కృప కాగలరని అందరికీ కూడా మాదిగ ప్రకారంగా అందరికీ కూడా మధ్య వీడియో ప్రకారంగా అందరికీ కూడా శుభావనం పలుకుతున్నాం. శుభం భూయాత్. చాలు, ನೀವು ಮಂದಿ ಮಾತಾಡ್ರಿ ಸಾಕು, ಹೆಚ್ಚು ಏನು ಮಾತಾಡೋದು, ಮುತ್ತೆ ಮಾತಾಡ.
ఆశ్రమం ఏర్పడ్డది. ఈ ఆశ్రమం పేరు శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం. శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం. ఇక్కడున్న దేవుడు శ్రీ కోటి బిల్వలింగేశ్వరుడు. ఇక్కడున్న దేవి శ్రీ కోటి భువనేశ్వరీ దేవి. అయితే ఇది ఈ సంవత్సరము ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం. ఈ ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవంలో గంగాధర స్వామి పేరు నిలబెట్టిన వాడు శివయోగి శివాచార్యుల వారు. వారి పాదపద్మములకు, ఎందుకంటే గంగాధర స్వామి ఏదైతే ఇరవై తొమ్మిది సంవత్సరాల కోల చేస్తున్నాడో ఆ కార్యక్రమాన్ని మరియు మన శివయోగి శివాచార్యులు నిర్వర్తించి భక్తులందరినీ కూడా శివ సాయుధ్యం తీసుకుపోతున్నాడు. సామాన్య విషయం కాదు ఇది. ఇప్పుడు కలియుగం ఎట్లున్నదంటే మూడు పాదముల అధర్మం ఉన్నది, ఒక్క పాదమే ధర్మం ఉన్నది. ఒక్క పాదములోనికి మనం అందరం రావాలి. మీరు మేము అందరం కూడా ఈ ప్రపంచమే ఒక్క పాదములకు రావాలి, ఈ దేశమే ఒక్క పాదములకు రావాలి. రాకపోతే మనము మళ్ళీ కోటి జన్మలు ఎత్తవలసి వస్తుంది. కోటి జన్మలు ఎత్తితే కానీ నరజన్మ రాలేదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ, స్త్రీలు కానీ పురుషులు కానీ బాలలు కానీ, మీ ప్రచారం ఎట్లా సాగాలంటే మీ అందరినీ కూడా మేము చాలా సంతోషపడుతున్నాం ఈరోజు వచ్చినందుకు. ఎందుకంటే ప్రచారంలో ఒక భాగమయ్యారు మీరు. ఈ ప్రచారం చాలా గొప్పది కావాలి, మీది చాలా కీర్తి సంపాదించాలి అని మేము కోరుతున్నాము. ఇంకా విశేషం ఏమిటంటే ఆ యొక్క గంగాధర స్వామి తపస్సు దగ్గర బక్కప్రభు ఉన్నాడు. ఇంతకు మొదలు బక్కప్రభు గంగా ఈ యొక్క గంగా నది లోపటనే ఆయన తపస్సు చేసిండు. ఆ బక్కప్రభే గంగాధర బక్కప్రభుడై ఆ గురువు వచ్చినాడు. ఆ గురువు వచ్చి ఆయన తపస్సు ఈయన తపస్సు శివయోగి తపస్సు కలిసి మనకి ఏ విధంగా తయారైందంటే ఇది ఒక పెద్ద విజయం, మనకి ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమము వంద ఏండ్లు కాదు వేల ఏండ్లు సాగాలని మనవి చేస్తూ అందరికి కూడా మళ్ళొకసారి ధన్యవాదములు అర్పించి నా ఉపన్యాసం ముగిస్తున్నా. సరిపోయిందా?
School of art and designer professor Sumanth Kumar తండ్రి విజయ్ కుమార్ సింగ్ అయినటువంటి ఇతను ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఒక సీలింగ్ ఫ్యాన్ కు నెల్లంత తాడుతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని సమాచారం రాగా Munipalli P S S I Rajesh Naik police సిబ్బందితో అక్కడ సంఘటన స్థలానికి చేరుకుని మృతుని స్థితిగతులను పరిశీలించి మృతుని యొక్క శవాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి సదాశివపేట తరలించారు. ఇక మృతుడి యొక్క మరణానికి గల కారణాలు వివరాలు ఇంకా తెలియరాలేదు. ఎస్ఐ రాజేష్ నాయక్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడమైంది.
శేరిలింగంపల్లి జోన్లో తటకాలను పూర్తిస్థాయిలో సుందరీకరించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి పేర్కొన్నారు. మల్కం చెరువు తరహాలో గంగారం, పటేల్కుంట చెరువులను అభివృద్ది పరిచి ఆహ్లాదానికి నెలవుగా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి బుధవారం పటేల్కుంట, గంగారం చెరువులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెచ్ఎండిఏ నిధులతో చెరువుల అభివృద్ది, సుందరీకరణ చర్యలను ప్రారంభించినట్లు తెలిపారు. చెరువుల విస్తీర్ణం గురించి చుట్టూ పటిష్టమైన బండ్ ఏర్పాట్లను, లాన్, వాకింగ్ ట్రాక్, అందమైన విద్యుత్ లైట్లు, చిన్నారులకు ఆట పరికరాలను ఏర్పాటు చేస్తామన్నారు. ఇందుకు సంబంధించి సమర్థవంతమైన ప్రణాళికను రూపొందించాలని జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి అధికారులకు సూచించారు. చెరువుల సుందరీకరణ, అభివృద్ధికి సంబంధించి పనులకు ఎలాంటి ఆటంకం లేకుండా ముందస్తుగా న్యాయపరమైన అంశాలన్నింటినీ పరిష్కరించి ముందుకు సాగాలని వారు ఆదేశించారు. మాల్స్, హాల్స్ కు ప్రత్యామ్నాయాలుగా పచ్చదనంతో ఆహ్లాదం అందించేలా చెరువుల సుందరీకరణ చేస్తామన్నారు. ప్రతి చెరువుకు పిక్నిక్ స్పాట్ గా మలిచి శేరిలింగంపల్లి జోన్ ప్రతిష్టను మరింత ఇనుమడింపజేసేలా చర్యలు చేపడతామని జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి స్పష్టం చేశారు. వీటి పర్యవేక్షణపై ఏర్పాటు చేసిన అధికారులు విలువైన స్థలాలు ఆక్రమణలకు గురికాకుండా విజిలెన్స్ పెట్టాలని, చెరువుల పరిసరాల్లో నిర్మాణ ఇతర వ్యర్థాలు వేయకుండా పకడ్బందీగా పర్యవేక్షించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎండిఏ రవీందర్, చందానగర్ సర్కిల్ ఉప కమిషనర్ మోహన్ రెడ్డి, వైద్యాధికారి doctor Ravi, D E Durgaprasad, irrigation D E Nalini, H M D A అధికారులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
నిమ్మల ధాత్రీనాథ్ గౌడ్ సొంత నిధులతో ముప్పై రెండు సీసీ కెమెరాలు ఏర్పాటు. నూతన ఛాయికా అడ్డా కేఫే షాప్ను ప్రారంభించిన కొండాపూర్ డివిజన్ కార్పొరేటర్ హమీద్ పటేల్. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ అంజిరెడ్డి, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్యలు గెలిపించాలని డోర్ టు డోర్ ప్రచారం. మాదాపూర్లో మరో సాఫ్ట్వేర్ కంపెనీ ఘరానా మోసం, నిరుద్యోగులారా జాగ్రత్త. ఛత్రపతి శివాజీకి గీతం ఘన నివాళి. మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఆయన స్ఫూర్తిని స్మరించుకున్నారు. క్యాన్సర్ చికిత్సలో విప్లవాత్మక మార్పులు.
ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya T V.